Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమియా. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈ వీడియో వచ్చేసరికి ఒక మంచి అన్బాక్సింగ్ వీడియో అనమాట. ఈ వీడియో తీసింది జనవరి ఫస్ట్ రోజు. ఈ పార్సిల్ వచ్చింది కూడా ఆ రోజే, కానీ నాకు పోస్ట్ చేయడానికి కొంచెం లేట్ అయింది, ఏమనుకోవద్దు. మంచి ప్రోడక్ట్ అబ్బా, మీషోలో తీసుకున్నాను. జస్ట్ సెవెంటీ త్రీ రూపీస్ అయితే పడింది. దాంట్లో నైంటీ రూపీస్ చూపించింది. ప్రీపెయిడ్ చేసేస్తే సెవెంటీ త్రీ రూపీస్ అంటే డెబ్బై మూడు రూపాయలు మాత్రమే. ఆ వీడియో ఏంటి అంటే డ్రై ఫ్రూట్ కటర్ బుక్ చేశాను అనమాట. అనుకోలేదు ఎంత తక్కువ కాస్ట్కి వస్తుంది అని చెప్పేసి బయట ట్రై చేస్తే టూ హండ్రెడ్ అట్లా చెప్పారు. దానికంటే ఎందుకులే అని అంత కాస్ట్ ఎందుకులే వేస్ట్ చేయడం అని చెప్పి ఇట్లా ఆన్లైన్లో అయితే చెక్ చేశాను. ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో కన్నా ఫ్లిప్కార్ట్లో ఇలా చాలా తక్కువ రేట్ కనిపించింది. ఎందుకు పర్చేస్ చేయకూడదులే అని చెప్పి జస్ట్ సెవెంటీ త్రీ రూపీసే కదా, ఒకసారి ఆటో ఎక్కి దిగితేనే యాభై రూపాయలు అవుతుంది, అలాంటిది ఏముందిలే అని చెప్పి అయితే బుక్ చేశాను. అసలు క్వాలిటీ అయితే సూపర్ క్వాలిటీ వచ్చింది. నేను అసలు ఎక్స్పెక్టే చేయలేదు. ఇలా తిప్పితే ప లైక్ పగిలిపోవడం అట్లా జరుగుతుందేమో అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చింది. చాలా గట్టి క్వాలిటీ వచ్చింది. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు మంచి ఇంత మంచి క్వాలిటీ వస్తుందని చెప్పేసి. దీనికి ఫైవ్ మార్క్స్కి ఫైవ్ వేయచ్చు, ఫైవ్ స్టార్ వేయచ్చు అనమాట. చాలా బాగుంది. ఎలా వర్క్ చేస్తుందో చూపిస్తాను. ఇది వచ్చేసరికి కింద పార్ట్, పైన పార్ట్ వచ్చేసరికి గ్రే కలర్ది. ఈ సంద ఏదైతే ఉందో అట్లా ఒక కోపులాగా ఉంది కదా, ఆ కడ్డీలోకి గుచ్చాలన్నమాట. ఇలా పెట్టేసిన తర్వాత రౌండ్ పైన పట్టుకొని రౌండ్ తిప్పేసేస్తే వచ్చేసిద్ది అనమాట. మనం ఇందులో వచ్చేసరికి డ్రై ఫ్రూట్స్ ఏవైనా కట్ చేసుకోవచ్చు. మెయిన్గా జీడిపప్పు, బాదం పప్పు ఇట్లాంటివి కట్ చేయొచ్చు. నేనైతే కట్ చేసి చూపిస్తాను. చాలా బాగా కట్ అవుతుంది అబ్బా, నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా కట్ అవుతుందని చెప్పేసి. కొన్ని కొన్ని వంటలు చేసేటప్పుడు డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోకుండా అట్లా వేసుకుంటాం కదా, ఇన్స్టెంట్గా వేసుకునేటప్పుడు ఇట్లా డ్రై ఫ్రూట్ కటర్ యూస్ చేసి ఇట్లా పౌడర్ లాగా అవుతుంది. అంటే నేను ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే బాదం పప్పులు కొంచెం నిలువుగా కట్ అవుతాయి అనుకున్నాను, కానీ నేను ఎక్స్పెక్ట్ చేసింది నేను నేను చూసింది రాలేదు అంతవరకే. కానీ ఈ ప్రోడక్ట్ మాత్రం బాగా యూజ్ అవుతుంది. ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే మీషోలో తీసుకోవచ్చు. జస్ట్ ఇప్పుడు కూడా సెవెంటీ రూపీస్కి అవైలబుల్లో ఉంది. చూడండి, మా మాహిర్ గట్టిగా ట్రై చేస్తున్నాడు, రాలేదు, చిన్నపిల్లాడు కాబట్టి. నేను తిప్పుతాను ఇప్పుడు, చూపిస్తాను. చాలా బాగా వచ్చింది. ఫస్ట్ బాదం పప్పు అయితే తీస్తున్నాను. వీడియో వచ్చేసరికి మా మాహిర్ తీస్తున్నాడు. కొంచెం కొంచెం డెవలప్ అవుతున్నాడు బిడ్డ. చూడండి, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఇంకా ముందు ముందు మంచి మంచి వ్లాగ్స్ రాబోతున్నాయి. లైక్ బటర్ఫ్లై పార్క్ అయితే చూపించబోతున్నాను. ఇంకా ఇక్కడ బెంగళూరులో చీపెస్ట్ వేలో థింగ్స్ ఎక్కడ దొరుకుతాయి అది కూడా చూపించబోతున్నాను. ముందు ముందు చాలా వ్లాగ్స్ ఉన్నాయన్నమాట, అస్సలు మిస్ కాకండి. మీకు ఏమన్నా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. చూడండి, బాదం పప్పు కూడా బాగా గట్టిగా ప్రెస్ చేస్తే కొంచెం అంత గట్టిగా ఏం అవసరం లేదు, జస్ట్ ఇలా ప్రెస్ చేయగానే వచ్చేస్తుంది. జీడిపప్పులు అయితే మా మాహిర్ సాధించేశాడు, చాలా బాగా వచ్చింది. నాకు భలే అనిపించింది బాబు ఇలా తురుముతుంటే. అదొక చిన్న చిన్న హ్యాపీనెస్ అంటారు కదా, అట్లాంటిది అనమాట. సో ఈ ప్రోడక్ట్ గురించి మాట్లాడుకుందాము. ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది, ఫైవ్ స్టార్ రేటింగ్ ఇవ్వచ్చు. నేనైతే ఇలా తిప్పుతున్నా కూడా ఇలా క్లాక్ వైజ్ లాగా తిప్పాలన్నమాట. గడియారం ఎలా తిరుగుతుందో అలా రౌండ్గా ఒకవైపే తిప్పాలి, ఆపోజిట్లో తిప్పినట్టయితే పడదనమాట. సో మరి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.